మాట్లాడను వేస్ట్ యాష్ ఉంటుంది అన్నట్లు.
అంటే డైరెక్ట్ అంటే గుళ్ళకు రానిస్తలేరా లేకపోతే ఏంది?
మాట్లాడరు
డైరెక్ట్ అనలేరు, అనరు.
డైరెక్ట్ అన్నారు.
అంటే మీరు పోతున్నారా ఇప్పుడు?
పోతాం మా ధైర్యం మీద మేము పోతాం, ఏమన్నా అంటే చూసుకుందాం, మాట్లాడదాం, ఎవరికి బేకా చెప్పొచ్చు కదా అని మాట్లా వెళ్ళిపోతాం మేము, అంతే.
ఆ! ఓకే. మీ ఇక్కడున్న లీడర్లు కూడా ఏం సపోర్ట్ చేస్తలేరా?
మేము అసలు ఎవరికి చెప్పము, ఎప్పుడు పోతామో పోతాం. పోయినప్పుడు కనిపించినామంటే మన అనేటోళ్ళు అంటారు, కానీ యాక్చువల్గా అంటారు, కానీ ఇప్పటి వరకు అయితే అనలేరు, అంటారేమో అని మేము అనుకుంటాం.
ఆ! ముఖం మీద అంటారేమో. అంటే మీరు తెలిసినోళ్ళు ముఖం మీద అంటారేమో కదా!
అట్లా డైరెక్ట్ అంటారా అంటున్నారు కదా, డైరెక్ట్ అంటే మేము ఏం చేసేది తెలియదు అన్నట్లు.
ఓకే. హ్మ్. అహా! తెలిసినోళ్ళు ఇట్లా ఉంటే అరే! మనోడు రా భయ్ ఈడు అట్లా అట్లా ఉంటది కదా! అట్లా అంటున్నారు అంటున్నా.
అదే మనోడు
మనోడు అంటే మన గల్లోడు ఎస్సీ, ఎస్టీ ఇట్లా ఉంటది.
అట్లా అనుకుంటారు వాళ్ళు, అనుకుంటారని మాకు తెలుసు, అనుకుంటారేమో అన్నట్లు మేము కూడా పోవడం కొంచెం ఆపేసినాం.
ఆ! అట్లా అంటున్నా. ఓకే.
పోవాలనుకుంటే మేము కూడా ధైర్యం చేసి పోగలుగుతాం, అయితే ఏమన్నా ఒకటి అవుతుంది.
ఓరిని అమ్మ!
అది అంతా ఎందుకు రానట్లా పోలేము
పోలే.
పోవడమే మేమేం పని చేసుకున్నాం అన్నట్లు.
అట్లా.
గొడవలు అయితే ఖచ్చితంగా కొట్టుకమవుతుంది. ఇక ఎవరైనా వాళ్ళని కొడతారు, మేమన్నా కొడతాం. నువ్వు ఎందుకు వచ్చినావురా మా ఊళ్ళో కంటే నీకు కోపం వస్తుంది, మాకు కూడా గుళ్ళకి ఎందుకు వచ్చినా అంటే నువ్వు కట్టినావా గవర్నమెంట్ ఉంది
ఇంత డెవలప్ ఏరియాలో కూడా ఇది ఉన్నది.
వాళ్ళ మనసులో ఉంటుంటుంది కానీ అనలేరు,
అని మాట్లాడుకుంటాం మేము.
డైరెక్ట్ అనలేరు, డైరెక్ట్ అనరు కానీ ఉంటుంటుంది.
అనరు. వాళ్ళందరూ మీటింగ్లో పెట్టుకుని అనుకుంటారు నాడు
మా కొడుకులు అది అనుకుంటాను వాళ్ళు అట్లా అనుకుంటారు కాబట్టి మేమే వాళ్ళ దగ్గరికి ఓకే బంద్ చేసినాం అందరం.
ఊరికే ఎందుకు అన్నట్లా.
మొత్తం ఇంగ.
మొత్తం
నాలుగైదు రోజులు మా ఊర్లోకి వెళ్ళి భజన చేయనిక ఆంజనేయ ఆ టెంపుల్లోకి పోయినా అయినా కూడా నాలుగు రోజులు చేసిన తర్వాత ఐదు రోజులు నార్మల్గా వెళ్తుంటే వాళ్ళే రావడం బంద్ చేసిండ్రంట.
వాళ్ళే అవసరం ఉంటే హ్మ్.
వీళ్ళని కలుపుకోమైంది, మనం
ఈయన ఎట్లా పోలే భజన చేయనికే
ఆహాహా!
పెట్టుకోమైంది, మనమే ఊరికే ఉంటే ఆయన రాకుండా అవుతాడు కదా అని ఆయన
అట్లా చేసిండ్రు. చెప్పలేక అర్థమవుతుంది మనిషికి ఆల్రెడీ.
ఇండైరెక్ట్‌గా, ఇండైరెక్ట్‌గా
అట్లా చెప్పలేరు.
వాళ్ళే వాళ్ళే పని చేసుకున్నారు, వాళ్ళే ఆపేసి ఇక నేను ఎట్లా పోయి ఒక్కనే చేసుకున్నా భజన అని ఇంటికి వచ్చేసిండు.
అతను కూడా
అట్లా అయిపోయింది. రెండు మూడు రోజులు పోయిండు. ఏమంటారు దాన్ని,
ఇప్పుడు ఇప్పుడు దేవుని కాడికి పోవాలంటే కూడా మా వాళ్ళు ఎవరు పోరు. మా దేవుడు లేదు, మా దేవుడు అంటే అలా
ఇగ మీరు మీరు ఇంట్లోనే మొక్కుడు.
వాళ్ళు సపరేట్, మళ్ళీ ఇంకో గుడి ఉంది సపరేట్, కానీ మేము అట్లా అనుకోము, అదే కొద్దికి
అలగబెట్టారు. ఆ గుడికి రానియరు,
హ్మ్.
ఎందుకు అవద్దు, అదే దిక్కు పోతాం మేము అని మాకుంటుంది.
ఆడికి ఎందుకు పోవద్దు అంటారు,
మేము పిల్లలను పూజ చేయక వెళ్తలేము, కానీ కా కాకపోతే ఖచ్చితంగా చేయాలనుకుంటే మాత్రం వెళ్తాం, ఇప్పుడు కూడా పోతాం.
పోతారు ఏమన్నారు కానీ మనసులు ఉంటాయి అంతే అంతే చూడు.
చెప్పరు అంతే బయటికి.
ఉండకం మాత్రం మనసు ఉంటాయి.
ఏమో షాక్ ఇస్తారు కదా! రేవంత్ రెడ్డి పరిపాలన సంవత్సరం పరిపాలన.
అతని కొత్తగా ఎక్కిండు సారు.
హ్మ్.
ఇప్పుడు చేస్తున్న చేసేకాడికి రోడ్లు పడుతున్నాయి.
హ్మ్.
మళ్ళా ఇది కొత్తగా ఎక్కిండు కదా, వచ్చేసారి కూడా మంచిగా చేయొచ్చు అని ఉంది మాకు.
హ్మ్.
ఇంకా ఐదు నాలుగేళ్ళు చేసుకోముంది కదా, నాలుగేళ్ళు ఉమ్.
అవును. ఇంకా నాలుగేళ్ల పీరియడ్ ఉంది. ఆ!
ఆరు గ్యారెంటీలు
అంటే మళ్ళీ వచ్చేసారి ఐదు ఐదేళ్ళు కూడా రేవంత్ రెడ్డి సీఎం అవుతాడని నువ్వు అనుకుంటున్నావు.
చెప్పలేము కానీ అయితే అన్నట్లు ఉంది మాకైతే.
హ్మ్. అంటే ఓ సంవత్సరం లోపల నీకు అంత ఏం నచ్చినట్టు చేసిండు ఆయన పరిపాలన?
గీ ఇంట్లో ఇంట్లో ఆరు గ్యారెంటీలు ఇచ్చిండు కదా, చేపే చేసి చేస్తున్నారు, ఒకటి ఒకటి అవుతున్నాయి అట్లా అని.
హ్మ్. హ్మ్.
ఇంకా నాలుగేళ్ళు ఉండదు, అట్లా ఏం చేస్తారో మంచిగా చేస్తారని మాకు తెలుసు అంతే.
హ్మ్. నువ్వంటే ఫస్ట్ నుంచి అయినా మీరు అభిమానమా లేకపోతే ఏంది?
ఏదో కానీ పనులు అయితే చేస్తున్నారు మంచి కోసం.
ఆ! హ్మ్.
ఆయన కూడా చేసిండు పదేళ్ళు ఉండి ఆయన మంచివాడు, కానీ ఇదే చేస్తే ఇంకా మంచివాడు.
ఎవరు కేసీఆర్ పదేళ్ల పరిపాలన కూడా బాగానే ఉంది పర్లేదు.
బాగానే ఉంది, బాగానే ఉంది. అతను కూడా మంచి
మరి మీ ఊరోళ్ళే కొందరు బాలేదు ఏం చేయలేరు అంటున్నారు కదా!
ఉండరు ఉండరు చేసాను చేయండి. నీళ్ళు తెచ్చి అక్కడ మాకు ఏడ ఇట్లా బోర్ ఎక్కేది పోతుంది, ఇట్లా నడుచుకుంటా కడవలు ఎత్తుకొని దూరం బోర్ బోర్కి ఏది వేస్తుంది అతను నీళ్ళు తెచ్చిండు అన్నట్ల.
ఆ! ఎన్ని కిలోమీటర్లు పోతుండ్రి?
ఓ చాలా పోతుంది నుంచి మళ్ళీ నందిగా మళ్ళీ మా ఊరు లేదా అంతకి ఇంకెక్కువ ఎక్కువ అవుతుంది మాకు.
ఆ! ఎనిమిది కిలోమీటర్లు ఉంది అది.
ఆ?
అట్లా పోయి తెస్తుంటే మేము.
ఎనిమిది కిలోమీటర్లు నడుచుకుంటూ పోతుంటే తర్వాత కేసీఆర్ వచ్చిన తర్వాత బోర్లు గిట్లా నేర్పించిండా?
వేపించలే, నీళ్ళు స- వచ్చినాయి కదా పైపులు.
పైపులు గిట్లా నేర్పి ఆ, ఓకే ఓకే.
అట్లా మిషన్ బాయ్ కదా పని చేసింది.
ఆ మిషన్ భగీరథ మీకు పని చేసింది అయితే. కేసీఆర్ చేసిన అదొక్క పని మంచి పని, ఇంకేం లేవా?
చేసిండు అతను, అవే చేసిండు.
అదే ఏం చేయలేడు.
గై
రైతు బంద్ చేసి.
డబుల్ బెడ్రూమ్ ఏం ఇయ్యాలి మీకు?
ఇవి పాస్బుక్లు లేని వాళ్ళకు కూడా పాస్బుక్ ఇచ్చిండు.
ఉమ్.
అది అతను కూడా చేసిండు, చేసేలే అని ఏం లేదు.
ఓకే.
సార్.